Hello, this Dr. Pavan, consultant nephrologist, TX Hospital, Banjara Hills. ఇవాళ మనం కిడ్నీ జబ్బు ఎలా మనం అంటే ముదరకుండా చూసుకోవచ్చు, దీన్ని ఎలా అరికట్టవచ్చు, దాని గురించి తెలుసుకుందాం. కిడ్నీ జబ్బులు మనం తెలుసు, షుగర్ వల్ల, బీపీ వల్ల, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వల్ల వస్తున్నాయి. సో వీటిని మనం కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్గా కిడ్నీ జబ్బుని ఇంకా ముదరకుండా అరికట్టగలుగుతాం. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, యూరిన్లో ప్రోటీన్స్ పోతున్నా కానీ, మనం ఎక్కువ బాగా ప్రోటీన్స్ కన్జంప్షన్ చేస్తున్నా కానీ, దానివల్ల కిడ్నీ ఎక్కువ వర్క్ చేసి కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మనం అంటే తినే ఆహారంలో ప్రోటీన్ రిస్ట్రిక్ట్ చేసుకుంటే కిడ్నీ జబ్బులు ఇంకా ముదరకుండా మనం మెయింటైన్ చేసుకోగలుగుతాం. ఎంతవరకు ప్రోటీన్ రిస్ట్రిక్ట్ చేయాలి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. WHO ప్రకారంగా మనం మన బాడీలో ఆహారంలో ప్రోటీన్స్ ఒక మోతాదు వరకే రిస్ట్రిక్ట్ చేయగలుగుతాం. అది 0.8 grams per kg body weight. అంతకు మించి తక్కువ చేస్తే బాడీ వీక్ అయిపోతుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్ బారిన పడతాం మనం. సో ప్రోటీన్స్ తగ్గించండి ఒక లిమిట్ వరకు. దాన్ని మనం కొన్ని మెడిసిన్స్తో మ్యాచ్ చేసుకుంటే, అంటే యాడ్ చేసుకొని రెండు కలిపి ఒక ప్రక్రియ, ఒక పద్ధతిగా డైట్ తీసుకొని కొన్ని మెడిసిన్స్ తీసుకుంటే డెఫినెట్గా కిడ్నీ జబ్బుని ముదరకుండా చూసుకోగలుగుతాం. సో డెఫినెట్లీ డైట్, మన regular follow-up, medicines kidney problems డెఫినెట్గా అరికడతాయి, ముదరకుండా చూస్తాయి. ఇవన్నీ ఫాలో చేసుకొని కిడ్నీ ప్రాబ్లమ్ని డయాలసిస్ వరకు వెళ్లకుండా చూసుకుందాం. Thank you.